Crispy biscuits సాధారణంగా మైదా పిండితో చేస్తూ ఉంటారు. మైదా పిండి అంత మంచిది కాదంటారు. అందుకని నేను ఈ విధంగా బియ్య పిండితో చేశాను. చాలా బాగా వచ్చాయి. దీనికి గాను ఒక గ్లాస్ బియ్య పిండికి 3/4 గ్లాస్ వాటర్ తీసుకున్నా. ఫస్ట్ వాటర్లో జీలకర్ర, వాము, ధనియాల పొడి, ఉప్పు, చిటికెడు పసుపు, కారం అన్నీ వేసుకుని మరిగించాను వాటర్ని. కాస్త కరివేపాకు కూడా వేసేసాను. కొత్తిమీర కూడా సన్నగా తరిగింది వేసాను. ఇది మరిగిన తర్వాత ఒక పెద్ద గరిటెడు నూనె కాచింది ఈ నీళ్ళల్లో పోసాను అనమాట. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పోయాలి నూనె. స్టవ్ మీద ఉన్నప్పుడు పోస్తే అది నూనె కాచింది పోస్తే నీళ్ళల్లో అది మంచిది కాదు. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ కాచి నూనె పోసి దాంట్లో పిండేసి ఈ విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని చపాతీ లాగా ఒత్తుకున్నాను. ఒత్తుకుని ఈ విధంగా డైమండ్ షేప్స్లో బిస్కెట్స్ లాగా పోసి దాన్ని నూనె బాగా కాగిన తర్వాత 3/4 ఫ్లేమ్లో పెట్టేసి వాటిని వేయించుకుంటే క్రిస్పీ Tasty biscuits బియ్యపిండితోటి రెడీ అయిపోతాయి. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, Tasty crispy బిస్కెట్స్ని మీరు ట్రై చేయండి. Please like, share and subscribe my channel Naa Abhiruchulu home made foods for more updates.